హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ బాగున్నారా? హస్బెండ్ లీవ్కి వస్తుంటే హ్యాపీగా ఉండవలసిన సాడ్గా ఉన్నానని చూస్తున్నారా? ఏం జరిగింది ఏంటనేది చెప్తాను. యాక్చువల్గా ఆ రోజు వీడియో ఏ తీయాలనుకోలేదనమాట. స్టార్టింగ్లో కొంచెం తీసాను, తర్వాత అయితే వీడియో తీయలేదు. తర్వాత కొంచెం అంతా సెట్ అయిపోయాక అంతా బాగున్నాకైతే వీడియో తీసాను. హ్యాపీ మూమెంట్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఏం జరిగింది ఏంటనేది వీడియోలో అయితే చెప్తాను. అసలు ఏం జరిగిందంటే తనకి స్పోర్ట్స్లో లెగ్ ఇంజురీ అయిందనమాట. సర్జరీ అయితే అయింది. మిలిటరీ హాస్పిటల్లో పూణేలో అయితే అయిందండి సర్జరీ. గేమ్స్ ఆడుతుండగా లెగ్ అయితే మిస్బ్యాలెన్స్ అయింది. మెడిసిన్ వాడినా సరే యూజ్ అవ్వలేదు. పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా సర్జరీ అయితే చేయించుకోవాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డారండి. సర్జరీ జరిగినప్పుడు ఒక్కరే ఎంహెచ్లో ఉన్నారు. నేను వస్తానన్నా వద్దని చెప్పారనమాట. పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి వద్దని చెప్పేసారు. ఇక్కడ అంతా బాగానే ఉంటుంది, హాస్పిటల్లో బాగానే చూసుకుంటారని చెప్పేసి వద్దనేసారు. లేదంటే నేను వెళ్ళాలనుకున్నాను. ఎంహెచ్లో నైట్ టైం ఎవరిని ఉండనివ్వరనమాట. బయట నుంచి వచ్చిన వాళ్ళకి సపరేట్గా రూమ్ ఇస్తారు. కానీ అసలు నైట్ టైం ఎవరిని ఉండనివ్వరండి, ఫ్యామిలీని కూడా. డే టైంలోనే ఉండనిస్తారనమాట. ఇంకా అందుకే వద్దని చెప్పేశారు, ఇక్కడ బాగానే ఉందిలే అని చెప్పేసి. ఫస్ట్లో టూ త్రీ డేస్ అయితే ఇంక లేవలేకపోయారు అనమాట. తర్వాత అలా మెల్లమెల్లగా స్టాండ్ వాకర్తో అయితే అలా నడిచారు. ఇప్పుడైతే కొంచెం వాకర్తో నడుస్తున్నారు, బాగానే ఉంది ప్రజెంట్ అయితే. మా ఫ్యామిలీ అందరూ కూడా వచ్చారనమాట. అతను వచ్చేసి వచ్చిన తర్వాత రైట్ లెగ్ అయితే సర్జరీ అయింది. సర్జరీ అయినా ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే ఇంటికి వచ్చారండి. ట్రైన్లో అయితే చాలా ఇబ్బంది పడ్డారనమాట. ఎవరో హెల్ప్ చేశారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ట్రైన్ ఎక్కించారు. ఇంక ట్రైన్లో ఇంకెవరో హెల్ప్ చేశారు. తర్వాత నేనైతే స్టేషన్కి వెళ్ళాను. తను చూసైతే ఏడ్చేసానండి. చేతిలో స్టిక్, స్టాండ్, ఇంకా కాలుకు బెల్ట్ అవన్నీ చూసి అయితే నేనైతే చాలా బాధపడ్డాను అనమాట. ఇంకా చెప్పలేను, అంత బాధ అనిపించింది. కళ్ళల్లో అయితే నీళ్ళు తిరిగాయి. ఇంకా ట్రైన్ దిగి ఇంకా లిఫ్ట్ దగ్గర రావడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. స్టాండ్తో నేను ఇంక పక్కన సపోర్ట్ ఉన్నా సరే ఇంకా జర్నీ వల్ల పెయిన్ అయితే ఎక్కువైపోయిందండి. స్టేషన్ నుంచి బయటకు వచ్చాక ఇంకా లెగ్గకి బెల్ట్ అది ఉంటుంది కదా, ఇంకా స్కూటీ కూడా ఎక్కలేకపోయారనమాట. స్టేషన్లో ఇంక పోలీసులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అయితే హెల్ప్ చేశారు. ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. అందుకే వీడియోస్ అయితే ఈ మధ్య అయితే తీయలేకపోయినా అండి. ఇంకా ఫ్యామిలీ మ్యారేజ్ కూడా జరిగింది, అందుకే ఈ మధ్య వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంకా ఇక్కడ కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత కొంచెం బాగానే ఉంది, ఇప్పుడు బాగుందండి. ఇంకొక వన్ మంత్ అయితే ఇంకా బాగా మంచిగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, పిల్లలు చాలా మిస్ అయ్యారనమాట. ఎంత పెద్దవాళ్ళైనా సరే ఇంకా వాళ్ళ డాడీ ఒడిలోనే కూర్చుంటూ ఉంటారు అనమాట. చాలా మిస్ అవుతారు. అతనికి అలాగ అయ్యేసరికి వాళ్ళు సైలెంట్గా అయిపోయారు ఇద్దరు కూడా. ఇంకా ఆ రోజు అయితే ఇంకా నాటుకోడి కూర అయితే చేస్తున్నాను. ఇంకా మామయ్య వాళ్ళు వచ్చారనమాట. అతను వచ్చాక చూ చూడ్డానికి అని చెప్పేసి నాటుకోళ్ళు అవి తీసుకొచ్చారు.
యాక్చువల్గా సర్జరీ అయిన వన్ మంత్ తర్వాత అయితే పంపిస్తారండి. కానీ మా ఫ్యామిలీలో మ్యారేజ్ ఉండడం వల్ల ఇంకా అతను ఉండలేకపోయారనమాట. ఇంక పంపించేయమన్నారు. లెగ్ మూమెంట్ అస్సలు ఇవ్వద్దు అన్నారనమాట. ఇంకా మ్యారేజ్ ఉందని చెప్పేసి ఇంక ఇంటి ఫంక్షన్ అని చెప్పేసి ఇంకా వచ్చేసారు అతను ఉండలేక. ఇక్కడ వచ్చేసి అన్నయ్యలు కూడా వచ్చారనమాట. పిల్లలతో చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా దియాంష్ అయితే మా అమ్మతోనే వచ్చాడు. ఇంకా అన్నయ్య పాప పావని అయితే వచ్చారు చూడడానికి. ఈ వీడియో అంతా అంతా బాగుందన్న తర్వాత అయితే వీడియో తీసానండి. ఫస్ట్లో అయితే వీడియో తీయలేదు. ఇంకా ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. త్వరలో మాకు మ్యారేజ్ ఉంది కదా, అమ్మ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతున్నారు. ఇంకా మా షాపింగ్ అది ఉంది. మా హస్బెండ్ ఇంక షాపింగ్ అవ్వలేదు, షాపింగ్కి అయితే వెళ్ళాలి సాయంత్రం అని చెప్పేసి ఇంకా షా షాపింగ్ కూడా బాగా లేట్ అయిపోయింది. ఇంక పెళ్ళి రెండు మూడు రోజులు ఉంటుంది కనుక అప్పుడు చేశారనమాట. చూడండి ఆ లెగ్ ఒకటి డౌన్ చేశారు కదా, రైట్ లెగ్ అనమాట అది, దానికే సర్జరీ అయింది. ఇక్కడ వచ్చేసరికి షాపింగ్ షాపింగ్కి అయితే వచ్చామండి. ఈవినింగ్ టైంలో సౌత్ ఇండియాకి వచ్చాము. ఇంకా అక్కడే సెలెక్ట్ చేసుకున్న రాలేకపోయారు. మా పెద్దోడు ఇంకా హెల్ప్ చేశాడనమాట. మా పెద్దోడైతే ఇంకా వాళ్ళ డాడీకి అయితే హెల్ప్ చేశాడండి. ఇంకా ఆ విధంగా అయితే షాపింగ్కి వెళ్ళాము. అక్కడ సౌత్ ఇండియాలో కొంచెం షాపింగ్ చేసేసాము. తర్వాత ఇంకా పిల్లలకి కుర్తాస్ అవి తీసుకుందామని చెప్పేసి అక్కడ కుదరలేదని వేరే షాప్కి అయితే వెళ్ళాము. షాపింగ్ ఈసారి అయితే బాగా లేట్ అయిపోయిందండి. ఇంక మ్యారేజ్ టూ త్రీ డేస్ ఉందనగా అప్పుడు చేసామన్నమాట. ఇంకా మరుసటి రోజే మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే వీడియోస్ అయితే వస్తాయి, పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే కుర్తాస్ అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ మా చిన్నోడు తీసుకున్నాడు, పెద్దోడి కోసం అయితే తీసుకుంటున్నాను. బాగున్నాయి కుర్తాస్ అయితే ఇక్కడ. ఈ పర్పుల్ కలర్ ఒకటి, ఇంకా బ్లూ కలర్ ఒకటి అయితే తీసుకున్నాము. రెండు ఇద్దరికి సేమ్ కలర్ డిఫరెన్స్ అనమాట. చాలా బాగున్నాయండి ఇవైతే మాత్రం. ఇంకా ఇక్కడైతే అగండి స్టిక్ పట్టుకొని అయితే నడుస్తున్నారనమాట. ఇంకా ఇక్కడైతే కొంచెం షాపింగ్ అయితే అవుతుంది. ఓకే అండి, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా హైప్ కూడా ఇవ్వండి. ఓకే అండి, బాయ్.